గంజాయి మనిషిని ఊహాలోకంలో ఉంచే ఓ విషవలయం. దాని మత్తులోకి జారుకున్న వారి జీవితాలు సర్వనాశనమే. అలాంటి గంజాయి కట్టడికి ప్రభుత్వం, అధికారులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ సరిహద్దుల నుంచి ప్రవాహం ఆగడం లేదు. ఆంధ్ర, ఒడిశా ప్రాంతంలోని వాగులో గంజాయి సాగు పెద్ద ఎత్తున సాగుతోంది. ETV నిఘాలో విస్తుపోయే వాస్తవాలు వెలుగు చూశాయి.
చూశారుగా, ఏపుగా పెరిగిన ఇవన్నీ గంజాయి మొక్కలే. అల్లూరి జిల్లా పెదబయలు మండలం చుట్టుమెట్ట అరడకోట సమీప ప్రాంతంలో మచ్చగెడ్డ వాగు ఒడ్డున ఇది సాగవుతోంది. ఒడిషా వైపున ఉన్న వేలంబొడ్డు ప్రాంతంలో దీన్ని సాగు చేస్తున్నారు. సుమారు 5 నుంచి 6 అడుగుల ఎత్తులో గంజాయి కోతకు సిద్ధంగా ఉంది. గంజాయి నియంత్రణకు కూటమి ప్రభుత్వం, అధికారులు తీసుకున్న చర్యలతో రాష్ట్రంలో దీని సాగు తగ్గింది. కానీ ఒడిషా సరిహద్దుల్లో సాగు వల్ల రాష్ట్రంలోకి అక్రమంగా రవాణా అవుతోంది. దీన్ని నియంత్రించడం పోలీసులకు సవాల్గా మారింది. మన్యంలో గంజాయి సాగుపై అల్లూరి జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ నిఘా పెంచారు. డ్రోన్ల సాయంతో 43 ఎకరాల్లో సాగును గుర్తించి ధ్వంసం చేశారు. ఒడిషా ప్రాంతంలో గంజాయి సాగును అరికట్టాలని ఆ రాష్ట్ర అధికారులకు లేఖలు సైతం రాశారు. 10 డ్రోన్ల సాయంతో సుమారు 9,000 ఎకరాలను పరిశీలించినట్లు ఎస్పీ తెలిపారు. గంజాయి రవాణా, సాగు, వాడకంపై 1972 టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలన్నారు.
రోడ్స్ వచ్చినాయి, మొబైల్ టవర్స్ వచ్చినాయి, అవేర్నెస్ కూడా బాగా వచ్చినాయి. సో ఈ విషయంలో డైలీ అవేర్నెస్ కానీ ఆర్ ఇంటర్వెన్షన్స్ ప్రభుత్వం తరపున ఏమైనా ఉన్నాయి, పోలీస్ తరపున వాళ్ళు ఏమైనా సహాయం కావాలి, అది చేసిస్తాం. సుమారు 9,200 ఏకర్స్కి మనకి సర్వే డ్రోన్స్తో చేయడం జరిగినాయి. మన చేతుల్లో ఉన్నాయి 4 డ్రోన్స్తో సర్వే చేయడం జరిగిన. ఫస్ట్ డిటెక్షన్ సులభం పంచాయత్ జీమాడుగుల మండలంలో జరిగిన 43 ఏకర్స్ గాంజా మనకి సర్వేలో తెలిసిన తర్వాత ఆ గాంజాయిని డిస్ట్రక్షన్ చేయడం జరిగిన.
మత్తు మహమ్మారి బారిన పడకుండా యువతను కాపాడేందుకు ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఇటీవల ఆంధ్ర, ఒడిశా సరిహద్దు ప్రాంతంలో పర్యటించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యువతను చైతన్యపరిచారు. గంజాయికి దూరంగా ఉండాలని హెచ్చరించారు. పర్యాటకాన్ని పెంచి స్థానికులకు ఉపాధి కల్పిస్తామని భరోసా ఇచ్చారు.
వ్యవహారం ఉండే గంజాయి పంట పండించే స్థాయికి వెళ్ళిపోయిందంటే మటుకు ఇబ్బంది అవుతుంది. మీరే కొంచెం పెద్ద మనసు చేసుకొని మీకు అదనపు ఆదాయం టూరిజం ద్వారా వచ్చే బాధ్యత మేము చేస్తాం. 17లో కూడా ఇక్కడికి వచ్చారు.
తిరుగుతూ ఉన్నప్పుడు కుర్రోళ్ళని అడుగుతూ ఉన్నా, దేనికంటే వాళ్ళకి ఉపాధి లేకపోతే కొన్ని వెళ్తారు. ఈ గంజాయి వైపు వెళ్ళకుండా చూడండి, నా రిక్వెస్ట్.
మన్యం ప్రాంతంలో ఐటీడీఏ అధికారులు గంజాయి దుష్ప్రభావాలపై అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. మత్తు వదలరా ట్యాగ్తో తండాలు, గ్రామాల్లో ప్రచారం చేస్తున్నారు.
75,000 ఎకరాల కాఫీ కన్సల్టేషన్, కాఫీ మొక్కలు ఇస్తాం. అలాంటి మొక్కల్ని పెంచండి, మంచిగా బతకడానికి అవి ఒక మార్గం. కానీ మన కొన్ని ప్రాంతంలో మనకు దొరుకుతున్న ఈ గంజాయి వల్ల మన పిల్లలే నాశనం అవుతున్నారని మనము ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇండియాలో ఎక్కడ దొరికినా ఆ మ్యాప్ అలా చుట్టూ తిరిగి మళ్ళీ అరకు ఏఎస్ఆర్ జిల్లా అని వస్తుంది గంజాయి. ఆ పేరు నుంచి మనం వదులుకోవాలి. ఆ దరిద్రాన్ని మనం వదలాలంటే మత్తు వద్దు బ్రో అని ప్రతి ఒక్కరూ చెప్పాలి.
ఒడిశా సరిహద్దుల్లో గంజాయిని కట్టడి చేస్తే రాష్ట్రంలోకి ప్రవాహం తగ్గి పూర్తిగా అరికట్టవచ్చని అధికారులు భావిస్తున్నారు. ప్రయత్నాలను ముమ్మరం చేశారు. ఆ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాస్తున్నారు. మత్తును చిత్తు చేసేందుకు సహకరించాలని కోరుతున్నారు.